నెల్లూరు జిల్లాలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ఘనంగా జరిగింది. నగరంలో జరిగిన భారీ ర్యాలీలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కలెక్టర్ ఆనంద్, మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ పాల్గొన్నారు. చీపురు చేతపట్టి రోడ్లను శుభ్రం చేశారు. స్వచ్ఛ ఆంధ్రకు ప్రతి ఒక్కరూ ప్రాధాన్యతనిచ్చి పరిశుభ్రతను పాటించాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. వచ్చే మార్చి ముప్పై ఒకటి నాటికి జిల్లాలో ఏ ఒక్క మారుమూల గ్రామంలోనూ బహిరంగ బహిర్భూమి లేకుండా చూడాలని, ఇది అందరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు. జిల్లాలోని ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీల్లో పాటు అన్ని మున్సిపల్ కేంద్రాల్లో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత దివాస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు.
ప్రతి ఒక్కరు కూడా ర్యాలీలో ఉండాలి. అలాగే
గర్వపడేలా చేద్దాం. పారిశుద్ధ్యం వైపు ప్రతి చిన్న అడుగు దేశం కోసం కొంత మార్పు.
వీధులను శుభ్రం చేయండి. పరిశుభ్రత కొంత మార్పును తీసుకువస్తుంది. పారిశుద్ధ్యం వైపు పనిచేయండి మరియు మీ సమాజ భారతదేశాన్ని గొప్పగా మార్చుకుందాం.
నా వంతు కృషిగా అని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై స్వచ్ఛ భారత్. పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం.
ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఈరోజు మన ముఖ్యమంత్రులు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమం ఈరోజు మనం ప్రారంభించాము. కమిషనర్ గారు, కలెక్టర్ గారు వీళ్ళు రావడం ఎందుకంటే మెయిన్ ఇక్కడ అక్కడ ఎవరెవరు ఉన్నారో దానికి తగ్గ పొజిషన్స్లో ఉన్నోళ్ళు దీన్ని ముందుకు తీసుకోవాలా. అట్నే మా సైడ్ నుంచి పొలిటికల్గా కూడా లోకల్ లీడర్స్ ఉంటారు. ఆ లీడర్స్ కూడా ఇది ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది ముఖ్యం. సో ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలంటే గ్రామాల్లో లీడర్స్ కూడా దీన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరికి కూడా ఇది మనము వాళ్ళకి పదిసార్లు చెప్తే కానీ ఈ టాయిలెట్కి పోవాలా మనము అనే కోరిక వాళ్ళకి కలిగించేటట్టుగా మనం చేయాలి. చేస్తే కానీ అది ముందుకు పోదు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమంగా తీసుకుంటారు మన ముఖ్యమంత్రి. సో దీన్ని ఇంపార్టెన్స్ కూడా మనం కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మనందరం కూడా దాన్ని ముఖ్యంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఒకటే చెప్పేది, మన ఇంట్లో శుభ్రత, అట్నే బయట కూడా అదే శుభ్రత ఉండాలా.
అది మనసులో పడిందంటే యువకులు మెయిన్ ఇళ్లల్లో చూస్తుంటారు, బయట వచ్చి కూడా దా.
పంచాయతీలో కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవడం అదొక కార్యక్రమం కింద టేకప్ చేయడం జరిగింది జిల్లాలో. రెండోది, ఈ ఉపాధి హామీ పథకం కింద చాలా వరకు మనం community soak pits, individual soak pits sanction చేయడం జరిగినాయి. ఈ సోక్ పిట్స్ కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా శాంక్షన్స్ ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కనీసం ఒక సోక్ పిట్ అయినా ఈ రోజు గ్రౌండ్ చేసి, ఆ సోక్ పిట్ గ్రౌండ్ చేసిన దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న ఒక ఇరవై ముప్పై మందినైనా పిలిపించుకొని దానికి సంబంధించిన అవేర్నెస్ కల్పించడం, అది కూడా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి మన సిబ్బందులకి. అది కూడా లోకల్ జనాల్ని, అంటే అక్కడ ఉన్న లోకల్ పాపులేషన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని చేయమని చెప్పాము. సో అది రెండో కార్యక్రమం కింద తీసుకున్నాము. మూడో కింద మన ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, అంటే పెద్ద డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, చిన్న డిపార్ట్మెంట్ ఉన్నాయి, కనీసం ఒక టెన్ గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోమని చెప్పి సీఎం గారు ఆదేశాల మేరకు అది కూడా మొదలు పెట్టడం జరిగినాయి. సో ఇలా ఒక మూడు నాలుగు కార్యక్రమాలు ఈరోజు క్లియర్గా మనం ఈరోజు మొదలు పెడుతున్నాము. ఇదే విధంగా ప్రతి థర్డ్ సాటర్డే కూడా ప్రతి నెలలో కూడా రకరకాల కార్యం ఆల్రెడీ మనకు షెడ్యూల్ అయితే స్టేట్ స్టేట్ లెవెల్ నుంచి ఇవ్వడం జరిగినాయి. ఈ యొక్క రోజు మనం క్లీన్ క్లీన్ స్టార్ట్ అని చెప్పి, అంటే
వారాన్ని స్వచ్ఛ ఆంధ్ర దినోత్సవంగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మనకి ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా మైదుకూరులో ఈ ప్ర ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా యుఎల్బీస్ అన్ని అన్ని పట్టణాలు, నగరాలు, అలానే పల్లెల్లో కూడా ప్రతి నెల మూడో శనివారాన్ని ఈ స్వచ్ఛ దినోత్సవంగా పాటిస్తూ, అలానే ఆ ఒక్కరోజే కాకుండా స్వచ్ఛతని ఒక జీవనంలో ఒక భాగంగా చేసుకోవడానికి, అలానే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మారడానికి ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలన్న ఉద్దేశంతో, ప్రజలందరికీ కూడా ఆ స్ఫూర్తిని అందించాలన్న ఉద్దేశంతో వివిధ కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు నగరంలో కూడా మనకి ఈ స్వచ్ఛతని తెలియజేయడం కోసం ఒక ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.